SADGURU PHULAJI బాబా ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారం. భగవంతుడు అప్పుడెలా ఉన్నాడో ఇప్పుడు అలాగే ఉన్నాడు. కానీ ఈ మనిషి తన ఉనికిని మర్చిపోయాడు. తనని తాను మర్చి స్వార్థపు వలయంలో చిక్కుకున్నాడు. తన యవ్వనంలో సంపాదించుకోవలసిన భక్తి అనే ధనంను సంపాదించక డబ్బును, ఇతర వస్తువులను సంపాదిస్తూ ఈ అశాశ్వతమైన వ్యామోహంలోనే పడిపోయాడు. ఇక వృద్ధాప్యంలో శరీరము సహకరించక అప్పుడు భక్తి సంపాదిస్తాను అంటే ఎలా కుదురుతుంది? వృద్ధాప్యంలో కాదు భక్తి చేసేది, బాల్యం నుండి కనుక ధ్యాన సాధన అలవరుచుకున్నట్లయితే మంచి మార్గంలో నడిచిన వారవుతారు అంటారు బాబావారు. నాకు నేనుగా ఉండిపోయాను, నా మాయ అంతా నశించిపోయింది, అంతా దుఃఖమై కూర్చున్నాను. అందుకే ప్రతి ఒక్కరిని ధ్యానంలో కూర్చోమని చెప్తున్నాను. ధ్యానంలో ఎంతటి శక్తి ఉందో దానిని అనుభవించినప్పుడే తెలుస్తుంది. ధ్యానం ద్వారా ఎన్నో దర్శనాలు అవుతాయి. ఈ విశ్వమంతా కూర్చున్న స్థలంలోనే దర్శించవచ్చును అంటారు బాబావారు. ధ్యాన సాధన వల్ల మనిషి ఈ జన్మలోనే అన్నీ సాధించవచ్చును. వచ్చాము, ఇక్కడ ఉన్నాము, వెళ్ళాము అని కాదు. వచ్చాము దేనికి, ఏమి చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఈ ప్రశ్నలకు సమాధానం వెతకాలి మనము. అవి కేవలం సద్గురు మహాత్ముల వచనాల పాలన, ధ్యాన సాధన చేసినట్లయితే ఈ ప్రశ్నలకు సమాధానాలు మనలోనే లభించవచ్చు. సముద్రం నుండి అలలు ఎలా వస్తాయో మళ్ళీ సముద్రంలోనే కలిసిపోతాయి. అలాగే ఈ ప్రశ్నలు మన లోపల నుండే వస్తాయి. వాటికి సమాధానాలు కూడా మన లోపలే ధ్యానం ద్వారా వినవచ్చును అంటారు బాబావారు. నా సమాధి నిరంతరము పనిచేస్తుంది అంటారు బాబావారు. ప్రతి ధ్యాన కేంద్రంలో పనిచేస్తున్నాయి. మహాత్ములు జ్యోతి రూపంలో సంచరిస్తుంటారు. అఖండ సమాధి స్థితిలో ఉంటారు. నిర్వికల్ప సమాధిలోకి వెళ్ళలేదు అంటారు బాబావారు. అఖండ సమాధిలో సమాజ సేవ జరుగుతుంది, ప్రజా కళ్యాణం జరుగుతుంది. అదే నిర్వికల్ప సమాధిలోకి వెళ్ళానంటే ఇక ఈ మాయ ప్రపంచంలోకి రావడం అంటూ ఉండదు. ఈ జ్ఞానం మీరు వినలేరు అంటారు బాబావారు. మహాత్ములు అందించిన జ్ఞానాన్ని ప్రచారం చేయండి.
బాబావారి దగ్గరికి వచ్చిన భక్తులతో ఇలా అంటారు. ఉదాహరణ, ఈ స్వామి 30 సంవత్సరం నుండి మౌన స్వామిగా ఉన్నారు. కానీ ఈ మౌనం ద్వారా అతను తన దగ్గరకు వచ్చిన వారికి వారిచ్చిన ఉపదేశం ఏమిటి, వారికి కలిగిన అనుభవాలు ఏమిటి, మరియు మనకు వారి ద్వారా కలిగిన జ్ఞానం ఎటువంటి అనుభవం కానిది వారిని మహాత్ములు ఎలా అంటారు, ఈ మౌనం ద్వారా వారు లోక కళ్యాణం ఎలా చేస్తారు అంటారు బాబావారు. మౌనం అనగా నోరు మూసుకొని కూర్చోవడం కాదు, మన ఇంద్రియాలను అదుపు చేసి వాటిని మౌనంగా ఉంచడం, అదే నిజమైన మౌనం అవుతుంది. బాబావారు అంటారు, ఇప్పుడు నేను మౌనంగా ఉన్నట్లు అనగా ఇంద్రియాలను నియంత్రణ చేసి వాటిని నేను చెప్పినట్లుగా వినే విధంగా ఉంచి జగమంతా తిరుగుతూ జ్ఞానోపదేశం చేస్తున్నాను. మన నోరు మాట్లాడకపోయినా మనసు మాట్లాడుతుంది కదా, అది మౌనం ఎలా అవుతుంది? ఏమీ వినకుండా ఏదీ చూడకుండా మనలో మనమే ఉండటం మౌనం అంటే ఆత్మలో లీనం కావడమే మౌనం అని అర్థం. మౌనం వహించి ఉన్నవారు వారిది వారు సార్థకమయ్యారు కావచ్చు, కానీ వారి ద్వారా మనకు కలిగే జ్ఞానలాభం ఏమిటి ఆలోచించండి. ఉదాహరణగా ఒక ఉపాధ్యాయుడి దగ్గరికి వెళ్ళి కూర్చుంటే సరిపోతుందా, లేక ఆ ఉపాధ్యాయుడి బోధన ద్వారా పాఠాలు నేర్చుకోవచ్చునా? మీరే ఆలోచించండి. అలాగే ఈ మౌనం కూడా అటువంటిదే. నిరాడంబరంగా కనిపించే సాదాసీదాగా ఉండేవారే మహాత్ములు. ఆడంబరంగా కనిపించేవారు మహాత్ములు అనబడరు. ఆత్మ సాక్షాత్కార అనుభవ జ్ఞానంను అందరికీ పంచి లోక కళ్యాణం చేసేవారే సంతు మహాత్ములు అవుతారు. గ్రంథాల జ్ఞానం పంచేవారు కాదు. ఆత్మజ్ఞానం బోధించిన వారు సంతు సద్గురువులు. మూఢనమ్మకాలను దూరం చేసి వాస్తవాలను తెలుసుకోండి అంటూ బాబాగారు భక్తజనులకు బోధిస్తారు. జై సద్గురు ఫులాజీ బాబా, సబ్ సంతన్ కీ జై.
मंत्र क्या बोले मंत्र लेके बैठे, देता कौन देता कौन, ऐसे कुछ श्वास उश्वास कुछ मंत्र बोले सो गायत्री मंत्र। गायत्री मंत्र का मतलब क्या होता है? गाय के 9 रत्न निकलते, ये माता है 9 रत्न, उसका चमड़ा गोबर सबको मालूम है, दूध दही पूरा मालूम है। गायत्री मंत्र बोलने का मतलब है ये जो ध्यान मार्ग है, रेचक कुंभक करना, रेचक कुंभक होगा तो अपने अंदर से 9 रत्न निकलते। इसलिए गायत्री मंत्र का नाम श्वास उश्वास को भी ऐसा है।
आप देखो, जैसे गाय में नौ रत्न निकलते, वैसे आपने भी आदि माया शक्ति, आदि माया शक्ति, आदि अनादि जो बोले सो है, इसके पूरा घट घट में भरा है। और इंसान जन्म अपना पवित्र है, अपन समझ सकते, कर सकते, ऐसा बैठ सकते। मैं भी इंसान हूँ, हम दोनों इंसान हैं, क्यों बैठे? क्या फर्क है? स्त्री और पुरुष आखिरी आखिरी वहां जर अपन गए ना, स्त्री ना पुरुष। यही साईं बाबा बोला, सबका मालिक एक है। कौन आज का नहीं, कल का नहीं, स्त्री ना पुरुष। ये कपड़ा है, ये काला, पीला, हरा, नीला, ये कपड़े को छोड़ दो। एक आत्मा से संबंध है। जोत से जोत जगाते चलो, प्रेम की गंगा बहाते चलो। कहाँ ढूंढने का है? मस्जिद मंदिर क्यों घूमता हो, मैं हूँ तेरे पास, खोजी मिला तो एकलेच चांद। यानी सत्पुरुष मिलना अपने को, सत्पुरुष के सिवा पता ही नहीं लगता। तुकडोजी बोला, देश ही ढूंढा, दुनिया ही ढूंढा, तेरा पता नहीं लगता, भगवान कहाँ मिलता है। <laughs> मंदिरात नाही दिसला सावळा मुरारी माझा। यानी मंदिर ढूंढा, देश ढूंढा, लेकिन तेरा पता नहीं लगा। मैं मंदिर में गया तो मंदिर में कुछ भी नहीं दिखा। मंदिरातून बाहेर फिरलो, या झोपडीत शिरलो। इसका मतलब क्या होता? मैं पूरा घुमा घुमा, लेकिन ये मंदिर से बाहर आके निकला तो यही झोपड़ी में मैं घुस गया। इसका मतलब है, अपन देखो अपने को, अपन देखो अपने को, मैं कौन हूँ, कहाँ से आया, कहाँ जाने का है, करने का क्या है, इंसान के भगवान बने कैसे? इसके लिए महात्मा होना, जो महात्मा आगे गया सो है, पहुंचा सो है, वहां जाके तुम समझ लो, सत्संग करो, ग्रंथ पढ़ो, उसमें से क्या लेने का अपने को, कोई लेने का, अमृत है, बाहर कुछ भी नहीं। और जो एक बार मालूम होगा ना।